దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ప్రముఖ ఐవీఎఫ్ చైన్లలో ఒకటైన చెన్నై ఫెర్టిలిటీ సెంటర్ నేడు హైదరాబాద్లో తమ అత్యాధునిక ఫెర్టిలిటీ సెంటర్ను ప్రారంభించింది. ఈ కేంద్రాన్ని జూలై ఇరవై ఒకటవ తేదీన తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య, వైద్య, కుటుంబ సంక్షేమ శాస్త్ర మరియు సాంకేతిక శాఖల మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కర్, శేరిలింగంపల్లి అసెంబ్లీ నియోజకవర్గ సభ్యులు Arikepudi Gandhi, Global Health Novartis India country head Lokesh కుమార్తో పాటుగా అపోలో గ్రూప్ మాజీ ఉపాధ్యక్షులు M V Sharma, Chennai fertility centre chairman మరియు డైరెక్టర్ డాక్టర్ విఎం థామస్ పాల్గొన్నారు. నూతనంగా ప్రారంభించబడిన ఈ కేంద్రంలో సమగ్ర సంతానోత్పత్తి పరిష్కారాలు లభిస్తాయి. ఈ సెంటర్ అత్యాధునిక సాంకేతికతను కలిగి ఉంది. ఇది సంతానోత్పత్తి చికిత్సల యొక్క ఖచ్చితత్వం మరియు విజయ శాతాన్ని మెరుగుపరుస్తుంది. భారతదేశంలో చెన్నై, హైదరాబాద్, కోల్కతా, తిరుపతి, పాండిచ్చేరిలలో తమ సేవలను అందిస్తున్న చెన్నై ఫర్టిలిటీ సెంటర్ అంతర్జాతీయంగా బంగ్లాదేశ్, దుబాయ్లలో కూడా తమ సేవలను అందిస్తోంది. చెన్నై ఫర్టిలిటీ సెంటర్ను ఎంబ్రియాలజీ శాస్త్రవేత్త మరియు ఐసిఎస్ఐ నిష్ణాతులు డాక్టర్ ఎంవి థామస్ రెండు వేల పదిలో ప్రారంభించారు. సంతానోత్పత్తి చికిత్సల్లో అగ్రగామి అయిన డాక్టర్ విఎం థామస్ ఆహ్లాదకరమైన హాస్పిటల్ వాతావరణంలో అత్యాధునిక విప్లవాత్మక సంతానోత్పత్తి చికిత్సలను పరిచయం చేశారు. కొన్నేళ్లుగా చెన్నై ఫర్టిలిటీ సెంటర్ చెప్పుకోదగ్గ పురోగతిని సంతానోత్పత్తి చికిత్సల పరంగా సాగింది. చెన్నై ఫర్టిలిటీ సెంటర్ చైర్మన్ మరియు డైరెక్టర్ డాక్టర్ విఎం థామస్ మాట్లాడుతూ, తల్లిదండ్రులుగా మారాలనే కలను నెరవేర్చుకోవడానికి తమ పేషెంట్లు చేస్తున్న ఈ పరివర్తన ప్రయాణంలో భాగమైనందుకు తాము సంతోషంగా ఉన్నామన్నారు. హైదరాబాద్లోని ఈ ఫెర్టిలిటీ సెంటర్ రోగి కేంద్రీకృత సేవలకు ప్రాధాన్యతనిస్తుంది. ప్రతి రోగి తమ నిర్దిష్ట అవసరాలకు అనుగుణంగా చికిత్స ప్రణాళికను పొందగలరనే భరోసా అందిస్తుందని అన్నారు. చెన్నై ఫర్టిలిటీ సెంటర్ ప్రపంచవ్యాప్తంగా అరవై ఐదు వేలకు పైగా విజయవంతమైన ఐవీఎఫ్, ఐసిఎస్ఐ శిశువులను డెలివరీ చేయడంలో సేవలను అందించడం ద్వారా అత్యుత్తమ ఫెర్టిలిటీ కేంద్రాల్లో ఒకటిగా నిలిచింది. అత్యాధునిక ఐవీఎఫ్ సాంకేతికతలు, పద్ధతులను అనుసరించే చెన్నై ఫెర్టిలిటీ సెంటర్ నీతివంతంగా, పారదర్శక రీతిలో తమ సేవలను అందిస్తోంది. అత్యంత క్లిష్టమైన కేసులకు కూడా మెరుగైన సేవలను అందించడం ఇక్కడ ప్రత్యేకత.
Hyderabad fertility centre Thomas famous doctor, scientist, భారతదేశంలో కొత్త టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసి బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యాడు. హైదరాబాద్ నగరానికి ఈరోజు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభా గౌడు, అజయ్ గౌడ్ వాళ్ళిద్దరు మంచి యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్. నేను ఎప్పుడు వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్స్ మెచ్చుకుంటూ ఉంటాను. ఈరోజు యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ ప్రభా గౌడ్, అజయ్ గౌడ్, ఇటు థామస్, వీళ్ళ కాంబినేషన్లో హైదరాబాద్ నగరంలో ఈ న్యూ టెక్నాలజీ అంటే పిల్లలు లేని వాళ్ళు ఎంతో మనసు బాధపడుతుంటారు. చాలా మందికి పిల్లలు లేనప్పుడు వాళ్ళ బాధ ఎలా తీర్చాలనేటువంటి ఆ కోరికని ఇప్పుడు బహుశా భగవంతుడు వీళ్ళ రూపంలో వీళ్ళకి ఆ టెక్నాలజీ ఇచ్చి థామస్ రూపంలో ఈ ప్రజలకి సర్వీస్ చేస్తున్నాడు. నిజం చెప్పాలి అంటే ప్రతి మానవుడికి పిల్లలు కావాలని కలలు కంటారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు కలుగుతారు, కొంతమంది పిల్లలు పుట్టరు. సో వాళ్ళు బాధ అంతా ఇంత కాదు. ఆ బాధను నివారించడానికి ఇది బ్రహ్మాండంగా ఈ న్యూ సైన్స్ టెక్నాలజీ వరల్డ్లో ఫేమస్గా అరవై వేల మంది పిల్లలు ఇంతవరకు భారతదేశంలో తయారు చేశారని, సక్సెస్ అయిందని చెప్పి తెలిసింది సంతోషం. నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో హైదరాబాద్ ఈ చెన్నై ఫెర్టిలిటీ సెంటర్ ఇండియాలో నెంబర్ వన్ కావాలని నేను అభినందిస్తున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ విఎం థామస్. నేను ఐవీఎఫ్ డాక్టర్గా, ఐవీఎఫ్ సైంటిస్ట్గా నా జర్నీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ చేశాను. సుమారుగా నాకు ఇరవై ఆరు సంవత్సరాల్లో ఇరవై ఆరు సంవత్సరాలుగా ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్లో నిపుణుడయ్యాను. ఇంతవరకు సుమారుగా డెబ్బై వేల మందికి పిల్లలు లేని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్ ద్వారా, దాన్నే సైంటిఫిక్గా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అంటాము. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా పిల్లలు లేని వాళ్ళకి సుమారుగా డెబ్బై వేల మందికి మేము ట్రీట్మెంట్ ద్వారా పిల్లలు పుట్టించున్నాము. మా హెడ్ ఆఫీస్ చెన్నైలో ఉంది, నెల్సన్ మాణిక్యం రోడ్ అమింజికరైలో ఉంది. అక్కడ నుంచి చాలా బ్రాంచ్లు కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కలకత్తాలో మా బ్రాంచ్ ఉంది, అదేవిధంగా తిరుపతిలో మా బ్రాంచ్ ఉంది, పాండిచ్చేరిలో ఉంది, చెన్నైలో ఫర్టిలిటీ సెంటర్, మళ్ళా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంది. అన్ని విధాల advance treatment, starting from basic నుంచి అప్ టు స్టెమ్ సెల్స్ వరకు అన్ని అడ్వాన్స్ ట్రీట్మెంట్ మన సెంటర్లో జరుగుతుంది. చెన్నై ఫర్టిలిటీ సెంటర్ యొక్క ముఖ్య ముఖ్యాంశం ఏంటంటే ముఖ్య ముఖ్యమైనది ఏంటంటే మనం ఏదైనా ట్రీట్మెంట్ కావాలంటే ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళే వాళ్ళము, ఇక్కడ నుంచి దుబాయ్ వెళ్ళే వాళ్ళము, లేదంటే ఇక్కడ నుంచి కెనడా, ఆస్ట్రేలియా, యూకే వెళ్ళే వాళ్ళము. దాన్ని అలా తిరిగి రాసిన చరిత్రని తిరిగి రాసిన ఘనత సిఎఫ్సికి దక్కుతుంది. ఎందుకంటే అమెరికా నుంచి, ఆస్ట్రేలియా, సుమారుగా నూరు దేశాల నుంచి మన హాస్పిటల్కి తీసుకు ట్రీట్మెంట్ తీసుకోవడానికి అన్ని దేశాల నుంచి వస్తారు. అదేవిధంగా చాలా ఫర్టిలిటీ సెంటర్స్ ఉంటాయి, కానీ విత్ అడ్వాన్స్ ఫెసిలిటీతో నార్మల్గా సక్సెస్ రేట్ ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ ఉంటుంది. మన సెంటర్లో ట్రీట్మెంట్కి వస్తే పది మందికి ట్రీట్మెంట్ చేస్తే ఎనిమిది నుంచి తొమ్మిది మంది వాళ్ళ కంటి ముందుగానే ప్రెగ్నెంట్ అవుతారు. ఎందుకంటే more advance technology, experience, transparency, ethical treatment చేస్తాము. అందుకే ఈ హాస్పిటల్ చెన్నై ఫర్టిలిటీ సెంటర్ చాలా పాపులర్ అయింది. సో హైదరాబాద్లో కూడా ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా సర్వీసు చాలా మంది పేషెంట్స్ చెన్నైకి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అందుబాటులో ఇక్కడే ఇవ్వాలని చెప్పేసి మనం ఒక బ్రాంచ్ చెన్నై ఫర్టిలిటీ సెంటర్ అనేది హైదరాబాద్ లో ఓపెన్ చేయడం జరుగుతుంది టుడే. ఈ రోజు ఈ రోజు నుంచే ఇక్కడ అన్ని విధాల ట్రీట్మెంట్, అడ్వాన్స్ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆఫ్రికా నుంచి, బంగ్లాదేశ్ నుంచి, అదేవిధంగా శ్రీలంక నుంచి, అన్ని చోట్ల నుంచి పేషెంట్స్ ఆల్రెడీ బుక్ చేస్తున్నారు. తొందరలోనే ఇక్కడ కూడా అన్ని విధాల ట్రీట్మెంట్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. హైదరాబాద్ నగరం పెద్దది కాబట్టి, చాలా ఫాస్ట్ గ్రోయింగ్ సిటీ కాబట్టి అందుకే సెంటర్ కూడా పెద్దది చేసాం. సుమారుగా నలభై వేల స్క్వేర్ ఫీట్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్కు హాస్పిటల్ కట్టాము. హైదరాబాద్లోనే నలభై వేల స్క్వేర్ ఫీట్లో ఉండే ఒకే ఒక I V F centre Chennai fertility centre మాత్రమే అని చెప్పి మేము గర్వంగా చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ IT sector బాగుంది కాబట్టి, అదేవిధంగా అన్ని విధాల అన్ని ఇండస్ట్రీ గ్రో అవుతుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా క్యాటరింగ్ చేసేటట్టుగా అన్ని విధాల అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఇక్కడ తీసుకొస్తున్నాము. చెన్నై ఫర్టిలిటీ సెంటర్ అనేది రెండు వేల పదిలో స్టార్ట్ చేశాము. నేను అంతకు ముందుగా రామచంద్ర మెడికల్ కాలేజీలో పనిచేశాను, మద్రాస్ మెడికల్ మిషన్ అనే హాస్పిటల్, ట్రిపుల్ ఎం హాస్పిటల్లో పనిచేశాను. ఇలా పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేసి అందుబాటులో అందరికి ఉండాలి, కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండాలని చెప్పేసి నేనే సొంతంగా Chennai fertility centre and research institute అని పేరు పెట్టి రెండు వేల పదిలో స్టార్ట్ చేశాము. అక్కడ నుంచి మేము వెనక్కి తిరిగి చూడలేదు, సక్సెస్ఫుల్గా పోతుంది. సుమారుగా రెండు వేల మంది స్టాఫ్స్ ఉన్నారు, బ్రహ్మాండంగా వస్తుంది. సో ఇదే విధంగా చెన్నై ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్లో కూడా మన తెలంగాణ ప్రజలందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్ మాకు అవసరము. అదేవిధంగా అన్నగారు బిజీ షెడ్యూల్ కూడా వదిలేసి మా కోసం సిఎఫ్సికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన దానికి అన్నగారికి చాలా చాలా thanks. అన్నగారు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన యూనియన్ మినిస్టర్గా ఉన్నాడు. One of the bold Subbarami Reddy గారు, one of the bold and commanding person. ఆయన పార్లమెంట్లో లోపల ఎంటర్ అవుతానే జనాలందరూ కూడా అటెన్షన్లో ఉంటారు. అంత గొప్ప వ్యక్తి మా హాస్పిటల్కి రావడం, ఇనాగ్రేషన్కి రావడం మాకు అందరికి కూడా సంతోషం. ఆయన మాకు వచ్చి బ్లెస్సింగ్ ఇచ్చుకోవడం కూడా మేము నిజంగానే అతన్ని అతనికి కృతజ్ఞత భావం ఎప్పుడు ఉంటుంది ఆయన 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 కోసం. అదేవిధంగా అజయ్ అన్న, మిస్సెస్ అజయ్ కూడా చాలా ఎఫోర్ట్ తీసుకొని ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళకి కూడా పేరు పేరున వందనాలు. అదేవిధంగా మేము ఫ్యూచర్లో కూడా కలిసి చాలా ప్రాజెక్ట్ చేయాలని అనుకుంటున్నాము. తొందరలో అవి కూడా జరుగుతుంది. సో అజయ్ అన్న, మిస్సెస్ అజయ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా, ప్రభా బ్లెస్సింగ్, డాక్టర్ ప్రభా బ్లెస్సింగ్స్ కూడా మాకు We are association. వాళ్ళు మంచిగా ఇక్కడ చూసుకోవాలి. అదేవిధంగా మా wife, she one of the you know like ఎప్పుడు హాస్పిటల్ గురించి, అదేవిధంగా ఇది మంచిగా ఉండాలని ప్రేయర్ చేసే ఒక prayer warrior and one of the pillar of C F C. She also one of the partner in Chennai Fertility Center. మా అబ్బాయి, పెద్ద అబ్బాయి రామచంద్ర మెడికల్ కాలేజ్లో థర్డ్ ఇయర్ మెడిసిన్ చేస్తున్నాడు. ఒక టూ ఇయర్స్లో వాడు కూడా వచ్చి you know సిఎఫ్సిలో అసోసియేట్గా ఉండి ట్రీట్మెంట్లో కూడా భాగంగా ఉంటాడు. సో కాబట్టి ఈ అడ్వాన్స్ ఫెసిలిటీని తెలంగాణ ప్రజలు, అదేవిధంగా బయట నుంచి వచ్చే ఆఫ్రికన్స్, బంగ్లాదేశీస్, శ్రీలంకన్స్ అందరూ కూడా దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా కోసం వచ్చి మాకు బ్లెస్సింగ్ ఇచ్చి ఈ సెంటర్ మంచిగా నడవాలని చెప్పి మేము బ్లెస్ చేసిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.